వందే శంభుమాపదం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహనినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శుభం శంకరం. భక్త మహాశయులకు విజ్ఞప్తి, SBI officers colony, Musarambagh Shri Venkateswara Swamy వారి దేవాలయంలో సెప్టెంబర్ 7వ తేదీ సంభవించేటటువంటి చంద్రగ్రహణం ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితములుంటాయి, ఆ దుష్ఫలితాలు ఎలా పోవాలి అనే దాని గురించి మరునాడు ఉదయం 8వ తేదీ సాయంత్రం 5 గంటల నుండి కూడా మన దేవాలయంలో ఈ యొక్క ద్వాదశ రాశులలో గ్రహణం వల్ల ఇబ్బంది పడేటటువంటి రాశుల వారికి సామూహిక మండపారాధన, తదనంతరము గ్రహణ శాంతి హోమం విశేషంగా నిర్వహించడం జరుగుతోంది. ఈ గ్రహణ సమయంలో 9:56 ప్రారంభమయ్యి రాత్రి 1:56 సుమారుగా మోక్షకాలంగా పరిగణించబడుతోంది. మరి ఈ గ్రహణం వల్ల వచ్చేటటువంటి ఇబ్బందులు అనేకంగా ఈ సంవత్సరం మనకి సూచిస్తున్నాయి. ఈ ఇబ్బంది పడేటటువంటి రాశులలో ప్రధానంగా ఈ గ్రహణం కుంభరాశి వారికి అనేక రకాలైనటువంటి దుష్ఫలితాలని గోచరిస్తోంది జ్యోతిష్శాస్త్రం. ఈ కుంభరాశి వారు, అలాగే మీనరాశి వారు, మకర రాశి వారు, సింహరాశి వారు, వృషభ రాశి వారికి, కన్యారాశి వారికి, మిథునము, తులారాశులకు ఈ గ్రహణం అత్యంత శ్రేయోదాయకంగా అయితే కనపడటం లేదు. ఎందుకంటే గ్రహణ సంబంధంగా వచ్చేటటువంటి సంపూర్ణమైనటువంటి దోషములన్నీ కూడా ప్రత్యేకించి కుంభరాశి, మీనరాశి, మకర రాశి చూసుకున్నప్పటికీ కూడా మిగతా రాశుల మీద కూడా ఎఫెక్ట్ బాగా పడుతోంది. దానివల్ల ఆరోగ్య భంగము, అధిక ధన వ్యయము, మానసిక ప్రశాంతత కోల్పోవడము, భార్యాభర్తల మధ్యన అన్యోన్య దాంపత్యము లేకపోవడము, తరచూ గొడవలు రావడము, అలాగే సత్సంతానానికి ఇబ్బంది కలగడము, చదువుకునేటటువంటి విద్యార్థిని విద్యార్థులకు విద్యాభంగము, ఉద్యోగస్తులకు ఉద్యోగ భంగము, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాలైనటువంటి దుష్ఫలితాలు ఈ గ్రహణం ఈ రాసులకి సంప్రాప్తమయ్యేటట్టుగా చేస్తోంది. ఈ గ్రహణ దోష నివారణార్థం మన దేవాలయంలో ఈ రాశుల వారందరికీ కూడా 8వ తారీఖు సాయంత్రం 5 గంటల నుండి సామూహిక మండపారాధన మరియు గ్రహణ శాంతి హోమం విశేషంగా నిర్వహించబడుతోంది. ఇవాళ ఈ హోమం విడిగా చేయించుకోవాలనుకుంటే ఒకరికి సుమారుగా 30 నుంచి 40 వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కానీ మన దేవాలయంలో సామూహికంగా చేయడం వల్ల ఒక మనిషికి 2500 రూపాయలుగా టికెట్ నిర్ణయించడం జరిగింది. ఒక రోజు ముందుగా గోత్రనామాలు ఇచ్చిన వారికి మాత్రమే అవకాశం ఉంటుంది. అప్పటికప్పుడు ద్రవ్యాలు తెచ్చి మీ మీ గోత్రనామాలతో పూజ చేసేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఎవరైనా సరే పాల్గొనాలనుకునేవారు ఈ రాశుల వారు, నేను చెప్పినటువంటి రాశుల వారందరూ కూడా ఒకరోజు ముందుగానే మీ మీ గోత్రనామాను నమోదు చేయించుకుని ఈ కార్యక్రమంలో పాల్గొని సంపూర్ణ గ్రహణ శాంతి దోష నివారణ పొందవలసిందిగా మనవి. స్వస్తి.
మరిన్ని మంచి మంచి వీడియోల కోసం స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.